Hello guys, welcome to my mini vlog. ఇవాళ మా ఫ్రెండ్స్ మా కోసం నాటుకోడిని తీసుకొచ్చారు. మా పెళ్ళైన తర్వాత నేను నాటుకోడిని కుక్ చేయడం ఇదే ఫస్ట్ టైం. తినడం కూడా చాలా ఇయర్స్ అవుతుంది తిని. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాను, తర్వాత తినడం మానేశాను. ఎందుకంటే నాటుకోళ్ళని అమ్మ వాళ్ళు ఇంట్లోనే పెంచేది, వాటిని దగ్గర నుంచి చూసి చూసి అలా తినాలనిపించలేదు, అందుకే మానేశాను. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఇవాళ టేస్ట్ చేయబోతున్నాను. natukodi pulusu కాంబినేషన్ vadalu అండ్ ragimudda సూపర్ కదా. మేము అవే చేసుకుంటున్నాము. నాకు vadalu వేయడం పెద్దగా రాదు, అవన్నీ నా ఫ్రెండే చేసింది. నేను ఏదో అలా ఒకటి ట్రై చేద్దామని చేసా, బట్ అది ఫ్లాప్ అయింది. అవన్నీ మనకు సెట్ అవ్వవని నేను ఇంకా రాగి ముద్దని చేద్దామని కూర్చున్నాను. దీని కుకింగ్ ప్రాసెస్ చూపించలేదు. మీకు ఈ రెసిపీ కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇంకా vadalu, ragimudda, natukodi pulusu రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేయడానికి సిద్ధమైపోయా. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. క్రిస్పీగా vadalu విత్ natukodi అండ్ ragimudda అద్దుర్స్. ఇంకా ఫుల్గా తినేసి juce తాగా. Bye guys.